నాయకులు గొట్టిపాటి రామకృష్ణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి వేదిక మీద ఆహ్వానితులు కాకుండా ఎవరన్నా ఉంటే దయచేసి కిందకు దిగండి. ఎందుకంటే ఇది చాలా కంజెస్టెడ్. ఎమ్మెల్యేలు వస్తారు, వాళ్ళ డైరెక్టర్లు పదిహేను మంది ఉన్నారు, పదిహేను మంది పాలకవర్గ సభ్యులు ఉన్నారు. దయచేసి ఎవరో కూడా నిలబడొద్దండి. మీరు వెనక కిందకు వచ్చేయాలి. ఆహ్వానితులు కాకుండా ఎవరైనా ఉంటే దయచేసి కిందకు రావాలండి. ప్లీజ్ అర్థం చేసుకోండి. స్టేజ్ చాలా కంజెస్టెడ్ అండి, కుర్చీలు సరిపోవు. ఎవరైనా ఆహ్వానితులు కాకుండా బోర్డు మెంబర్లు వాళ్ళు పదిహేను మంది దాకా ఉన్నారు. అలా కాకుండా ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ వస్తూ ఉన్నారు కాబట్టి దయచేసి మిగిలిన వాళ్ళంతా కిందకు దిగవలసిందిగా కోరుతా ఉన్నాం. ఒక క్రమశిక్షణగా మనం కూడా ఆర్గనైజ్ చేద్దాం ఈరోజు ప్రోగ్రామ్ని. అర్థం చేసుకొని దయచేసి కింద దిగాలని కోరుతా ఉన్నాం.
స్వామి ఒక లైటే పెట్టు స్వామి, కాలిపోతుంది, కాలిపోతున్నాయి, ఆగట్లా.
ఆహ్వానితులు కాకుండా ఎవరైనా పైన ఉంటే దయచేసి కిందకు దిగండి.
బ్రో ఒక లైట్ పీకేసే, ఇటు వచ్చి ఇట్రా ఇట్రా ఫోటో the అన్న. కెమెరా అన్న, కెమెరా డౌన్ చేయన్న ఫ్రంట్. లైట్లు కాదు, పవర్ సరిగ్గా లేదు ఇక్కడ, కాలిపోతున్నాయి.
మాట్లాడు. గురుమూర్తి గారి నాయకత్వం.
ఒక దగ్గర పెడితే కాలిపోతున్నాయి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం,
వేదిక మీద దయచేసి ఆహ్వానితులు తప్ప మిగిలిన వాళ్ళందరూ కిందకు దిగాలండి.
కొనకొండ నారాయణ గారి నాయకత్వం, కొనకొండ నారాయణ గారి నాయకత్వం, గురుమూర్తి అన్న గారి నాయకత్వం, గురుమూర్తి అన్న గారి నాయకత్వం.
ఆహ్వానితులు కాకుండా దయచేసి ఎవరైనా ఉంటే అర్థం చేసుకొని కిందకు దిగాలి. వాళ్ళ పాలక మండలి సభ్యులు పదిహేను మంది దాకా ఉన్నారు. దయచేసి సన్మానాలు శుభాకాంక్షలు అన్ని ఆఖరిలో చేద్దామండి. మీరు అర్థం చేసుకొని, ఎందుకంటే ఎమ్మెల్యేలు కూడా కాన్స్టిట్యున్సీలో ఎలక్షన్ ఉంది ఈరోజు, అందరూ కూడా వచ్చి వెళ్ళిపోతారు. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. ఎవరు మీ అందరినీ కలిసిన తర్వాత గురుమూర్తి గారు బయటకు వెళ్తారు. మరి వక్తలు వస్తా ఉన్నారు, వాళ్ళందరూ కూడా నాయకులు వచ్చి మాట్లాడి వెళ్ళిపోతారు. ఈ రోజు ఎవరి కాన్స్టిట్యున్సీలో ఎలక్షన్ ఉన్నాయి, అర్థం చేసుకోవాలా.
విశాఖపట్నం శ్రీనివాస్ గారిని ఒకసారి వేదిక మీద రావాల్సింది కోరుతాను.
మా తెలుగు తల్లి ఉందా? రెడీగా ఉందా? ఒక్క నిమిషం చెప్తాం, దండలు వేసిన తర్వాత విగ్రహాలకి.
కనకాచారి గారు, కనకాచారి గారు వేదిక మీదకి రావాలండి. లక్ష్మీ శైలజ గౌడ్, పట్ల మంగరాజు, మట్టా ప్రకాష్ గౌడ్, పండి ధనుంజయ్ గౌడ్, శ్రీకాంత్ బడుగు, శివరాం ప్రసాద్ తొండి, సూర్యారావు వెలగాన, కుమ్మర జంగయ్య, వీరమల్ల వరలక్ష్మి, వెంకటరామయ్య పామర్తి, యామన నారాయణ గౌడ్. దయచేసి ఈ మెంబర్స్ ఎవరైనా కింద ఉంటే కనుక వేదిక మీదకి రావాలని, మీరు కూడా వచ్చుంటే ఓకే, ఒకవేళ కింద ఉంటే రావాలి. మరి ఇప్పుడు మన ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ గారు కొనకళ్ళ నారాయణ గారు, అలాగే ఎమ్మెల్యే కుమార్ రాజా గారు, గురయ్య గారు, మరి ఎన్టీఆర్ విగ్రహానికి మరియు జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల వేసి వారికి నివాళులు అర్పిస్తారు. మన నాయకులు అందరూ కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతున్న వేదిక మీద ఉన్నాను. దయచేసి బొకేలు శాలువాలు ఎంత ఆప్తులైనా సరే మీకంటూ టైం ఉండదు కాబట్టి తొందరపడి పైకి వచ్చేసి కార్యక్రమాన్ని డిస్టర్బ్ చేయొద్దండి. కార్యక్రమం అంతా కూడా సక్రమంగా జరుపుకుందాం మనం. దయచేసి ఆఖరిలో మనం బొకేలు, శాలువాలు, ఫోటోలు అన్ని కూడా ఆఖరిలో చేసుకుందాం. మీరందరూ కూడా అర్థం చేసుకొని సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
పూలమాల వేసి వారి వారి స్థానాల్లోకి రాగానే మా తెలుగు తల్లి పాట రెడీ చేసుకోండమ్మా. సౌండ్ సిస్టమ్ వాళ్ళ ప్లేస్లోకి వచ్చిన తర్వాత నిలబడి. అట్లాగే మైనేని ఇందిరా గారు, తెలుగు మహిళ అధికార ప్రతినిధి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఈ లైన్లో ఫస్ట్ లైన్లో ఎమ్మెల్యేలు మంత్రులు అందరూ వస్తారు కాబట్టి సభ్యులు ఎవరు రెండో లైన్లో సీనియర్ నాయకులు అందరూ ఉంటారు కాబట్టి వారికి వదిలేసి రెండో లైన్లో సభ్యులు కూర్చుంటే తర్వాత మరి మన మిగిలిన లీడర్లు అందరూ కూడా వెనక లైన్లో కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
లాస్ట్లో అందరికీ అవకాశం ఇస్తాము.
దయచేసి బొకేలు శాలువాలు దయచేసి గురుమూర్తి గారు మీరు ఆపేస్తేనే ప్రోగ్రాం జరుగుతుంది.
బొకేలు సెలవులు ఇచ్చే వాళ్ళు
దయచేసి ఎవరు పైకి రావద్దండి. బొకేలు శాలువాలన్నీ కూడా తర్వాత పెట్టుకుందాం, దానికి టైం ఉంటుంది, మీరు ఎవరు తొందరపడద్దండి.
బాబు బౌన్సర్ అక్కడ ఆపేయమ్మా, మీటింగ్ లేట్ అయిపోయింది.
కార్యక్రమం క్రమశిక్షణగా చేసుకున్న కార్యక్రమం, దానికోసం దయచేసి ఎవరో ఫోటోల కోసం ఇప్పుడు ఎవరు హడావుడి చేయొద్దండి. తర్వాత మీకు చక్కగా టైం ఇస్తారు. గురుమూర్తి గారు అందరిని కలిసిన తర్వాతే వెళ్తారు. ఇక్కడ నుంచి మూడైనా నాలుగైనా మీ అందరిని కలిసిన తర్వాత వెళ్తారు. ప్లీజ్. మరి ఈ కార్యక్రమానికి పామర్రు శాసనసభ్యులు కుమార్ రాజా గారిని అధ్యక్షత వహించాల్సిందిగా కోరుతూ మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా జరిపించవలసిందిగా కోరుతా ఉన్నాం.